దీర్ఘకాలిక సమస్యల వల్ల ఇమ్యూనిటీ పవర్ తగ్గి కమలం అనే మహిళ బులియన్ బ్యారీ సిండ్రోమ్ అనే వైరస్ సోకి మృతి చెందిందని, ఇది అంటువ్యాధి కాదని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అలసందలపల్లి గ్రామంలో వైరస్ సోకిన కమలమ్మ అనే యాభై సంవత్సరాల మహిళ ఆదివారం సాయంత్రం గుంటూరులోని వైద్యశాలలో మృతి చెందింది. దీంతో అలసందలపల్లి గ్రామంలో వైద్యశాఖ అధికారులు మరింత అప్రమత్తమయ్యారు. రాజుపాలెం ప్రభుత్వ వైద్యురాలు రజిత భాను, మరో వైద్యురాలు హసన ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. గ్రామంలో ప్రజలు తాగే మంచినీటిని పరీక్షల కోసం జిల్లా ల్యాబ్ కు పంపినట్టు తెలిపారు. అంతేకాక గ్రామంలోని ప్రజలకు దగ్గు, జలుబు లాంటివి ఉన్నవారికి మందులను అందించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి టి వెంకటేశ్వర్లు, డిప్యూటీ వైద్య శాఖ అధికారి కె పద్మావతి అలసందలపల్లి గ్రామానికి చేరుకుని వ్యాధితో మరణించిన కమలమ్మ మృతదేహాన్ని సందర్శించి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అనంతరం గ్రామ పెద్దలతో జిల్లా వైద్యశాఖ అధికారి టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వైరస్ అంటువ్యాధి కాదని, ఈ వైరస్ కొత్తదేమీ కాదని, లక్ష మందిలో ఒకరికి వస్తుందని, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదని, ఇమ్యూనిటీ పవర్ తగ్గి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి మాత్రమే ఈ వైరస్ ఇబ్బంది పెడుతుందని, సాధారణ వ్యక్తులకు ఎవరికి ఎటువంటి ప్రాణహాని ఉండదని, గ్రామంలో ఇప్పుడు పరిస్థితి అదుపులోనే ఉందని, మిగతా ప్రజలందరూ బాగున్నారని నీటిని పరీక్షలకు పంపినట్టు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా దీనిపై భయపడవలసిన అవసరం లేదని, మరోమారు ఇది అంటువ్యాధి కాదని తెలిపారు. అంతకుముందు మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, మండల విస్తరణ సయ్యద్ మస్తాన్ వలీ, ప్రభుత్వ వైద్యులు డాక్టర్ రజిత భాను, డాక్టర్ హసీనా మృతి చెందిన కమలమ్మ మృతదేహాన్ని సందర్శించి వారి కుటుంబ సభ్యులకు సానుభూతి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ఆ వ్యాధికి సంబంధించి ఒకరి నుండి ఒకరికి వచ్చేదే కాదు, భయపడే పని లేదు. ఏంటంటే పాపం ఆవిడికి అనారోగ్య పరిస్థితి, లోపల ఉన్నటువంటి శక్తి సరిగా లేక అలా జరిగింది. అంతేగాని అది ఒకరిని ఇంతకు ముందులాగా పెద్ద వ్యాధి వచ్చింది కదా అలా రాదు, ఇది వచ్చేది కాదు. ఇది ఎక్కడో లక్ష మందిలో ఒకరికి వస్తుంది. అది అది గవర్నమెంట్ ద్వారా మనం ఏదన్నా మాట్లాడి చేద్దాము తప్పకుండా. అదేలే, అదే అదే నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. నేను అందుకనే చక్కగా వచ్చాను. మా స్టాఫ్ ఆల్రెడీ రెండు మూడు రోజుల నుండి ఇక్కడే మాట్లాడుతూ ఉన్నారు. గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చూస్తారు, వైద్యపరంగా చూస్తారు. అంటే ప్రజలకి మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే అంటువ్యాధి కాదు, అంటువ్యాధి కాదు. ఎవరికి నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళాను, నేను ఆవిడతో దగ్గరుండి చూశాను, అక్కడే నిలబడ్డాను, అక్కడే మాట్లాడాను. నేనేం మాస్కులు ఏమీ వేసుకోలేదు, అర్థమైందా? కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదన్నా చిన్న చిన్న లక్షణాలు ఏమైనా కనపడితే మన వాళ్ళకి స్టాఫ్ ఉంటారు కాబట్టి ఆశా సేనమ్స్ మీకు తెలిసిన వాళ్ళందరూ, మీకు పరిచయమైన వాళ్ళు, వాళ్ళకి చెప్తే తద్వారా మీకు తగిన వైద్యం అంతా కూడా అందుతుంది. సరేనా?